హాయ్ అందరికీ. ఈరోజు నేను ఒక వస్తువు మీకు చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే, దాదాపు 70-80 సంవత్సరాల క్రితంది. మా నానమ్మ మా నాయన పుట్టినప్పుడు వాళ్ళ నాన్నగారు ఇచ్చారంట. ఆవిడ తరతరాలుగా మా నాయనకి, మా చిన్నాయనకి, మాకు, నా పిల్లలకు కూడా ఇదే వాడింది. కానీ ఇప్పుడు ఆవిడ లేదు. ఆవిడ మాత్రం జ్ఞాపకార్థంగా నా దగ్గర మిగిలింది. నా పిల్లలు పుట్టినప్పుడు నేను తెచ్చుకున్నాను, ఆవిడ నాకు ఇచ్చింది. నేను అలానే దాచిపెట్టుకున్నాను. రేపు నాకు మనవడు మనవరాలు పుట్టినప్పుడు నేను వాళ్ళకి ఇది ఇస్తాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అదేంటంటే ఇదండి పాలిడ. దీన్ని పాలిడ అంటారు. చిత్తూరు సైడు దీన్ని పాలెడ అంటారు. మా నాయన పుట్టినప్పుడు మా నాయనమ్మ వాళ్ళ నాన్నగారు తీసిచ్చారంట. దీంట్లోనే పిల్లలకి కారం అని చెప్తారు. అంటే కారం అంటే కారపొడి కాదు, కారం అని నూరి పోస్తారు, రాయి మీద నూరి పోస్తారు. అదేమంటే జాజికాయ, మాజికాయ, వజ అంటారు. వాటిని ఒక చిన్న రాయి మీద నూరి పిల్లలకి స్నానం చేసినప్పుడు రోజు మార్చి రోజు పురుడు తీరేంతవరకు వాటిని నూరి ఒక చిన్న రాయి పైన నూరి దాన్ని తీసుకొని దీంట్లో కలిపి చనుబాలు కలిపి పిల్లలకి తాగిపిస్తారు. దీంతోనే పోస్తారు. ఇది చూడండి ఎన్ని సంవత్సరాల క్రితంది. నేను అలానే భద్రంగా దాచిపెట్టాను. ఇప్పుడు ఎన్నో మోడల్స్ రావచ్చండి, కానీ అన్ని సంవత్సరాల నుంచి ఇది వస్తూనే ఉంది. చూడండి, దారపోసుకోకుండా ఎక్కడ పడిపోకుండా కాపాడుకుంటున్నాను నేను. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇది నిన్న బీరువాలో దాచిపెట్టింటే నిన్న ఏదో పని ఉందనేసి ఎతికితే ఇది కనిపించిందండి. నేను బీరువాలో పెట్టాను, ఎక్కడంటే అక్కడ పడిపోతుందని భద్రంగా దాచిపెట్టుకున్నాను దీన్ని. ఇది తరతరాలుగా అలానే ఇవ్వచ్చు, ఏమి ఇది అవ్వలేదండి. ఇప్పటికి కూడా చూడండి ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. నాకు హ్యాపీగా అనిపించి మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.